Hello, good morning. మీకు ఈరోజు అంతరించిపోయిన అరుదైన వంటకం గురించి చెప్తా. మొత్తానికి లేదు అసలు, ఇప్పుడు అంతరించిపోయింది. చూడండి, ఇది చాట, ఇది గోధుమ పిండి, ఇది నెయ్యి. దీంతో ఇప్పుడు మనము ఈ ముద్ద ఇట్లా తీసుకొని ఇట్లా ఇట్లా నలుచుకోవాలి. కొద్దిగా నెయ్యి తీసుకోవాలి. ఇట్లా కొంచెం చేతికి నెయ్యి వెళ్ళి పట్టించుకొని ఇట్లా ఈ చేతితో ఈ రెండు ఫింగర్లతో ఈ రెండు ఫింగర్స్ ఇట్లా. ఇప్పుడు వీటిని సేమియాలు అంటున్నారు, మేము అప్పుడు వీటిని చిట్మీలు అనేవాళ్ళం. చిట్మీలు సమ్మర్ వచ్చిందంటే ఇంకా మాకంతా ఇదే పని. పిల్లలందరినీ కూర్చోబెట్టి ఇది ఇచ్చేవాళ్ళు, అందరం చేయాల్సిందే. ఇదే చేసుకొని సంవత్సరం అంతా సంవత్సరం సరిపడా చేసుకునేవాళ్ళు. పది కిలోలు ఇరవై కిలోలు గోధుమ పిండితో హెల్దీ. మనకి ఇప్పుడంతా సేమియాలంతా మైదా పిండి, అన్హెల్దీ. ఇట్లా అనుకొని ఇట్లా సన్నగా సేమ్ సేమియాలానే ఉంటుంది. దీంతో స్వీట్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. మనం సేమియాలతో ఎన్ని చేస్తామో దాంతో అన్ని చేసేవాళ్ళు వాళ్ళు. అప్పుడు మైదాపిండి లేదు. ఎప్పుడైతే మైదాపిండి సేమియాలు వచ్చాయో ఇవి కథం. సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ దాకా ఉన్నాయనుకుంటే ఇవి. నేను నా సెవెంత్ క్లాస్ దాకా చేసిన నేను. తర్వాత ఇంకంత అయిపోయింది. అప్పుడు సేమియాలు వచ్చినాయి, ఇంకంతే. సేమియాలు కొనుక్కోవడం, తెచ్చుకోవడం, వండుకోవడం, తినడం. చూడండి ఇట్లా వస్తాయి. కనిపిస్తుందా మీకు? ఇవన్నీ చేస్తే మీకు టైం వేస్తే చేసినవి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇవి ఇట్లయితాయి ఇట్లయితాయి. దీంతో నేను మీకు స్వీట్ చేసి చూపిస్తా.
చిట్మీలను బాగా ఎండబెట్టుకోవాలండి.
ఇప్పుడు తయారు చేసుకునే చిట్మీలతో స్వీట్ చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. దీంట్లో ఇవి హాఫ్ కప్ ఉన్నాయి కదా, దీంట్లో వన్ కప్ వాటర్ వేసుకోవాలి. నీళ్ళు బాయిల్ అవ్వాలి. నీళ్ళు బాయిల్ అవుతున్నాయి. ఈలోగా మనము అదే కప్తో హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ చేసుకుందాం.
వాటర్ బాయిల్ అవుతున్నాయి. దాంట్లో ఈ చిట్మీలు చేసుకున్న చిట్మీలు వేసేయాలి. ఉడకాలి మెత్తగా. చిట్మీలు ఉడుకుతున్నాయి, ఇంకా ఉడకాలి. ఇవి కొంచెం టైం పడుతుంది, ఒక్క నిమిషంలో ఉడికిపోతుంది సేమియా అయితే, కానీ ఇవి కొంచెం టైం పడుతుంది. ఒక్కసారి చూద్దాము ఉడికినాయో లేదో. ఉడికినాయండి, ఇరిగిపోతున్నాయో. ఉడికినాయి మెత్తగా, పిండి పిండి అయిపోయింది. వీటిని వాటర్ అంతా వాష్ చేసుకోవాలి. మనం వీటిని వాటర్ అన్నీ అయిపోయేట్టు వాష్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేస్తున్నా, మూత పెట్టేసి ఇట్లా వాష్ చేసుకోవాలి. వాటర్ అన్నీ ఇందులో వాష్ చేసుకోవాలి. వాటర్ అన్నీ వాష్ చేసినండి. చూద్దాం, ఇట్లా వస్తుంది పొడి పొడిగా. దీంట్లో ఇప్పుడు ఇన్ని వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఈ సేమియాలు చిట్మీలు, వీటి పేరు చిట్మీలు, ఇవి బౌల్లో పెట్టుకోవాలి. మాకప్పుడు ఇస్తరాకుల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు మనకు ఇస్తరాకులు లేవు కాబట్టి బౌల్లో పెట్టుకుంటాం. ఇట్లా బౌల్లో పెట్టేసి ఇప్పుడు ఈ షుగర్ పొడి, ఇష్టం ఉన్నంత షుగర్ పొడి వేసుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. తర్వాత నెయ్యి, ఇది గడ్డగా ఉంది, కొంచెం కరగబెట్టాల్సింది, వేడిగానే ఉంది కాబట్టి కరిగిపోతుంది. ఇట్లా ఇష్టం వచ్చినంత మన ఇష్టం వచ్చినంత నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి ఎంతైనా వేసుకోవచ్చు. నేను చేసుకున్న నెయ్యి ఇది. ఇట్లా చేసుకొని కలుపుకొని తింటారు. ఇవి స్వీట్, అప్పుడు ఆ కాలంలో స్వీట్ ఇది. అసలు ఎంత మంచి స్మెల్, గుమగుమ గుమ నెయ్యి వాసన, హోమ్ మేడ్ నెయ్యి కదా, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం తింటానండి నేను, ఎంత బాగుందో అసలు స్మెల్, స్మెల్ చాలా బాగుంది. అబ్బా అబ్బా ఆహాహా, నెయ్యి నెయ్యి స్మెల్, నెయ్యి షుగరు ఎంత బాగుందంటే మీరు తప్పకుండా చేసుకోండి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ స్వీట్స్ ఇవి, ఆ కాలంలో చేసుకునేవి, తప్పకుండా చేసుకోండి మీరు. చెప్పు ఎట్లుందో.
ఫైన్, బాగుంది.
మేము చిన్నప్పుడు తినే స్వీట్స్ ఇవి. అసలు ఎంత బాగుందండి అవి. ఒక్క కప్పుతో సాటిస్ఫై అవుతలేదు, మళ్ళీ కొంచెం పెట్టుకున్నా నేను, అయిపోయింది ఇంకా లేదు. కొన్నే కదా చేసుకునే మనం, చిట్మీలు చేసినవి కొన్నే కాబట్టి కొంచెమే అయింది. అసలు ఒక్క కప్పుతో సాటిస్ఫై అవుతలేదు, మళ్ళీ కొంచెం ఉంటే కొంచెం పెట్టుకున్నాను. చాలా బాగుంది, కానీ ఇంకా లేవు అసలు. ఇక ఇంకా కొన్ని ఉంటే బాగుండేది. నేను చేసినవి కొన్ని చిట్మీలు కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి, ట్రై చేయండి, అసలు చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఏమన్నా బాగుందా బాగాలేదా నచ్చిందా ఏదో ఒక కామెంట్ పెట్టండి. కామెంట్స్ పెట్టట్లేదు అసలు ఎవరు, కామెంట్స్ పెట్టండి. Thank you.